కర్నూలు మెడికల్ కళాశాలను ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ doctor Chandrasekhar ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్య కళాశాలలోని పరిస్థితులపై ఉన్నతాధికారులు, అధ్యాపకులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వైద్య కళాశాల సమస్యల మరియు అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోవాలని డాక్టర్ చంద్రశేఖర్ ప్రిన్సిపల్ డాక్టర్ చిట్టి నరసింహను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలను తనిఖీ చేస్తామని డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అకాడమిక్ డిఎంఈ డాక్టర్ రఘునందన్ పాల్గొన్నారు.
హాస్పిటల్లో కూడా అంటే వేరే రకంగా ఉంది. Services are good, but doctors are very bad. We have to, madam, మన చేతిలో ఉంటుంది మేడం, పెద్ద ఇదే కాదు. మనం కొంచెం ఇంట్రాస్పెక్షన్.
కానీ క్యూఆర్ కోడ్ పెట్టి రెగ్యులర్ మీటింగ్స్ డిఎంఈ సార్ చెప్పిన తర్వాత కూడా ఎలా?
తనే చేద్దాం కొంచెం. Okay sir. ఇటు ఇటు సార్ ఒకసారి కొంచెం. సార్ కొద్ది ముందుకండి
బాగుంది.
సార్, ఒకసారి చూడండి సార్ అట్లా.
విజయవాడ. ఈ రోజున నేను academic D M E doctor Raghunandan first time medical కాలేజ్కి విజిట్ చేయడం జరిగింది, అఫీషియల్ విజిట్. ఈ రోజున వా- అంటే మెడికల్ కాలేజీ స్థితిగతులు, అంటే అకాడమిక్ యాజ్ ఎ వైస్ ఛాన్సలర్గా there are instructions from the principal secretary and also the honourable health minister Satyakumar Yadav to see the standards of the medical college, అంటే in the academic section wise. తర్వాత మేము ముఖ్యంగా what are the infrastructure గురించి డిఎంఈ గారు కూడా రావడం జరిగింది, రఘు- రఘునందన్ గారు. So we wanted to review. ఈ రోజున ముఖ్యంగా మెడికల్ కాలేజీలో staff pattern, attendance pattern, discipline pattern, తర్వాత రీసెర్చ్, ముఖ్యంగా రీసెర్చ్ యాక్టివిటీస్ కూడా పెంచాలని మేము అనుకున్నాము. తర్వాత యూనివర్సిటీ తరఫున కూడా ఆల్రెడీ మనము దగ్గర దగ్గర వన్ క్రోర్ ఫర్ అండర్ గ్రాడ్యుయేట్స్కి ఇస్తున్నాము.
పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కూడా ఎండి అండ్ ఎంఎస్, తర్వాత సూపర్ స్పెషాలిటీ వాళ్ళకు కూడా ప్రతి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కూడా ఒక వన్ క్రోర్ రేపు ఈసీ మీటింగ్లో దాన్ని నిర్ధారణ చేయడం జరుగుతుంది. సో అపార్ట్ ఫ్రమ్ అంటే ఉండే రిసోర్సెస్తో how to improve the research అనేది ఇంపార్టెంట్. మనకు మామూలుగా లాస్ట్ టైం హెల్త్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు అసహనం వ్యక్తం చేయడం జరిగింది, నెంబర్ ఆఫ్ రీసెర్చ్ పేపర్స్ కూడా లేవని. It is as a vice ఛాన్సలర్గా నా బాధ్యత అది. డెఫినెట్గా గవర్నమెంట్ ఇవన్నీ కూడా కర్నూలు అయితే ఏమి, గుంటూరు అయితే ఏమి, విశాఖపట్నం అయితే ఏమి.